Welcome to JP News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండల సంఘమిత్ర కార్యాలయం అధికారి రాధారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాపూరు సంఘమిత్ర కార్యాలయంలో రాపూరు పొదుపు సంఘాల సభ్యులతో సహకార వారోత్సవాల గురించి మీటింగ్ నిర్వహించాము. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి సంవత్సరం నవంబర్ 14 నుండి వారం రోజుల పాటు సంఘమిత్ర కార్యాలయాల్లో సహకార వారోత్సవాలు నిర్వహిస్తారు. అందులో భాగంగానే రాపూరు సంఘమిత్ర కార్యాలయంలో పొదుపు సంఘాల సభ్యులకు మీటింగ్ నిర్వహించి పొదుపు సంఘాల సభ్యులకు పొదుపు సంఘాల ద్వారా మీరు ఎలా అభివృద్ధి చెందుతున్నారు, మీకు పొదుపు సంఘాలు ఎలా ఉపయోగపడుతున్నాయి తదితర అంశాలపై మీటింగ్ నిర్వహించి అనంతరం ర్యాలీ కూడా నిర్వహించాము అని తెలిపారు.
నవంబరు 14వ తేదీ నుంచి వారం రోజుల పాటు సహకార వారోత్సవాలని నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాపూరు సంఘమిత్ర ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళు పొదుపు వచ్చిన తర్వాత ఏ విధంగా బాగుపడ్డారు, ఏ విధంగా అభివృద్ధి చెందారు అనేది కొంతమంది సభ్యులు కూడా మాట్లాడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు సహకార వారోత్సవాల ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది. Thank.